ఇంకా గవర్నమెంట్ అందరికీ పెన్షన్లు విడుదల చేయడానికి సిద్ధంగా ఉందా, లేకపోతే ఈ యొక్క నోటీసులు ఇవ్వబడిన వారికి నిలిపివేద్దామా అనే ఇంకా సరైన గైడ్లైన్స్ అనేవి ఇవ్వడం జరగలేదు. కాబట్టి మీరు అందరూ కూడా మీ యొక్క పెన్షన్ యాక్టివిటీలో ఉందా లేదా అని తెలుసుకోవడానికి మీకు అభయహస్తం లాంటిది, మీకు ఒక మీకు నమ్మకాన్ని కుదిరించేది వాట్సాప్ గవర్నెన్సీ. మీ వాట్సాప్లో ఉపయోగించుకొని వాట్సాప్ గవర్నెన్స్లోకి వెళ్ళి ఆయన టైప్ చేయగానే మీకు దానికి సంబంధించిన సేవలన్నీ ఓపెన్ అవుతాయి. మీకు సేవలు కావాలనేటప్పుడు ఎన్టీఆర్ భరోసా సేవల్లోకి వెళ్ళి దాన్ని క్లిక్ చేయగానే, వివరాల్లోనికి క్లిక్ చేయగానే మీకు పెన్షన్ ఐడి కానీ, ఆధార్ కార్డు కానీ, నెంబర్ కానీ అందులో ఎంట్రీ చేస్తే మీ యొక్క పెన్షన్ డీటెయిల్స్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి. ఓపెన్ అయ్యా అంటే యాక్టివ్లో ఉన్నట్లు, ఫోటో ఓపెన్ అవ్వకపోతే మీరు యాక్టివ్లో లేనట్టుగా మీ పెన్షన్ అనేది ఈ యొక్క సిస్టమ్ నుంచి తొలగించినట్లుగా అనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా చాలా మన సమస్యలు మేము రోడ్ల మీదకి వెళ్ళి మేము అన్ని విధాలుగా పోరాడు పోరాడిన సంబంధిత బాధితులు మాత్రం బయటికి రాకపోవడం సమస్యగా ఉంది. కాబట్టి బాధితుల యొక్క సమస్యలను తీర్చడానికి మేమున్నాం. కాబట్టి నాతో మీరు ఫిజికల్గా కలాలంటే విశాఖపట్నం పిఎం పాలెంలో నేను ఉంటాను. కాబట్టి మీరందరూ ఎవరైనా నన్ను కలవాలంటే ఫోన్ చేసి నన్ను కలవచ్చు. విశాఖపట్నం పిఎం పాలెంలో ఉదయం తొమ్మిది నుంచి సాయంకాలం నాలుగు గంటల వరకు ఉంటాను. కాబట్టి మీ యొక్క సమస్యలను గురించిన సరైన విధానంలో మీకు భరోసాతో కూడిన ధైర్యాన్ని దయచే ఇవ్వాలంటే నేను మీతో మాట్లాడగలను. ఫోన్లో ఎక్కువగా మీకు కాంటాక్ట్ కాకపోవచ్చు, ఎందుకంటే నేను పనిపాట్లు నా యొక్క ఉద్యోగ బాధ్యతల ప్రకారంగా నేను ఉంటాను కాబట్టి మీకు ఫోన్లో నేను కలవలేకపోవచ్చు. కానీ మీకు మీ యొక్క సమస్యలను తెలియజేయడానికి నేను ఇంకొకటి మీ అందరికీ చెప్తున్నా, PwD Federation ఆంధ్రప్రదేశ్ తరపు నుంచి మా కమిటీ ద్వారా రాష్ట్రం నలుమూలల్లో పనిచేయాలనే ఆసక్తి గలవారు మమ్మల్ని సంప్రదించండి, మాతో కలిసి పనిచేయండి. ఒక ఒక నెట్వర్క్ సిస్టమ్గా పనిచేద్దాం. వికలాంగ దివి వికలాంగుల యొక్క సమస్యలపై సరైన విధానంలో ప్రభుత్వానికి తెలియజేయడానికి ప్రయత్నించాలి. కాబట్టి మీరు అందరూ మాకు అండగా, సహకారులుగా, మా కమిటీ మెంబర్స్గా మీరు జాయిన్ అయితే బెటర్. కాబట్టి మీరు జాయిన్ అవ్వాలని ఆశపడుతున్నా. ఈ వీడియోలో మా యొక్క రాష్ట్ర కోశాధికారి నెంబర్ పెడుతున్నా. అట్లాగే మా యొక్క మహిళా విభాగానికి జూమ్ మీటింగ్ నిర్వాహకురాలు నారాయణ నెంబర్ కూడా ఈ యొక్క వీడియోలో పెడుతున్నా. మా ఉపాధ్యక్షులు ఏ మురళి నెంబర్ కూడా ఈ వీడియోలో పెడుతున్నా. మీరు ఆయా ప్రాంతాల్లో వారిని వారితో మాట్లాడి మీ యొక్క సమస్యల గురించి అయినా చెప్పవచ్చు, మీకు ఏ విధమైన సహాయం కావాలో చెప్పవచ్చు. మా కమిటీలో చేరడానికి కావాల్సిన వివరాలు కూడా వారిని అడిగి తెలుసుకోవాలని ప్రేమపూర్వకంగా మేము కోరుకుంటున్నాం.